ప్రజలకు పోతే, గల్లీలలో తిరిగితే అక్కడ ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, ఏం బాధలు అనుభవిస్తున్నారని తెలుస్తుంది. ఒక్కరు వచ్చిండ్రా రోడ్డు మీదకి చెప్పండి. వీళ్ళు ఇప్పుడు రోడ్డు మీద నడుస్తున్నారు కదా, రోడ్డు మీద బిందెలతోటి, ఖాళీ బిందెలతోటి మహిళలు వస్తున్నారు. మా విద్యార్థులు, చివరికి విద్యార్థులండి, మాకు తిండి సరిగా పెట్టట్లేదని చెప్పి అలంపూర్ దగ్గర మనం చూసినాం, హైవే మీద కలెక్టర్ వరకు పాదయాత్ర చేసుకుంటూ పోయిండ్రు. పాదయాత్రలు గాలు చేస్తుంటే మీ రాహుల్ గాంధీ గారు మొత్తం దేశం మొత్తం భారత్ జోడో యాత్ర చేసే, నువ్వేం చెప్తున్నావు? నిన్న నేను వింటే భారత్ జోడో యాత్ర చేసి మా రాహుల్ గాంధీ గారు మొత్తం దేశాన్ని చదివిండ్రు. దేశాన్ని ఆయన చదివే, రాష్ట్రాన్ని మీరు చదివితే పరిష్కరించాల్సినటువంటి పాలన వదిలేసేసి మళ్ళా పాదయాత్ర లేదు. ఆల్రెడీ పాదయాత్ర చేసిరి. భారత్ జోడో కావచ్చు, భారత్ చోడో కావచ్చు, లాస్ట్కి వస్తే భారత్ చోడో అవుతుంది మీకు లాస్ట్. మరి మీరు ఏం చేస్తున్నారు అనేటటువంటి ఒక్కటన్నా ఆలోచన చేయాలి.